ఉల్లిపాయ కయ్యి, ఉల్లిపాయ,
ఆ,
గ్యాస్ పొయ్యి, ఇంకా గిన్నె,
ఆ, ఆ,
షర్టు, షర్ట్ ఇవా?
ఆ.
లేదు, ఆయిల్ అయిపోయింది.
ఆయిల్ లేదా?
ఈరోజు ఆలు అప్పడాలు చేస్తున్నాను. ఈ బంగాళదుంపలు ఉడికించుకుని పొట్టు తీసుకుని ఇట్లా పెట్టుకోవాలి. ఇవేమో సగ్గుబియ్యము, పెద్ద సగ్గుబియ్యము వేపిచ్చి కొంచెం లైట్గా వేపిచ్చి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టినాక మిక్సీ వేయాలి. ఇవేమో ఎండు మిరపకాయలు మిక్సీ చేసి తీసుకోవాలి. ఉడికినాక ఇది తురుముకోవాలి అన్నీ మెత్తగా. అన్ని దుంపలు ఆరిపోయినాక ఇట్లా.
ఉల్లిపాయ కయ్యి, ఉల్లిపాయ కయ్యి తెలీదు.
ఏమేం కావాలి కర్రీకి తెలియదా?
ఉల్లిపాయ,
ఆ,
గ్యాస్ పొయ్యి, ఇంకా గిన్నె,
ఆ, ఆ,
షర్టు, షర్ట్ ఇవా?
ఆ,
షాలుతు,
ఆ,
గిన్నె,
ఆ.
ఉల్లిపాయ, ఉల్లిపాయ కయ్యి నీకే పెడతా.
గిన్నెలో మరి పోయాలిగా, నూనె పోసి వేయాలిగా.
పొయ్య
మరి నూనె పోసి వేస్తే ఎట్లా?
మా పొయ్యి మా షాలుతు మా.
అది నీ నీళ్ళు పోసావింది, ఆయిల్ పోయకుండా?
లేదు,
ఆయిల్ లేదా?
అయిపోయింది.
ఆ.
బంగాళదుంప తురుముకొని ఇట్లా పేస్ట్ లాగా చేసుకోవాలి. చాలా మెత్తగా, గడ్డలు ఉండకూడదు. అన్నీ ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర మన టేస్ట్కి తగ్గట్టు, ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఉప్పు, ఇది కొత్తిమీర, ఈ కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుండేది, మంచిదేమో. కరివేపాకు కట్ చేసి ముక్కలు చేసి వేసాను వేసాను. కారం కొంచెం ఈ పిండికి సరిపోని వేసుకోండి. అంతే, ఇట్లా కలుపుకోవాలి అన్నీ కలిసేటట్టు. ఇప్పుడు ఇది మిక్సీ వేసి పొడి చేసాం కదా, ఆ పిండి వేసుకోవాలి. అది గట్టి వేసేదాకా కలుపుకుంటూ వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి. ఇట్లా కలుపుకోవాలి చాలా గట్టిగా. కొంచెం ఉప్పు అది చూసుకోండి, ఉప్పు పట్టిద్ది కొంచెం. గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు మన చేత చపాతీ పిండి ఎట్ట కలుపుకుంటున్నాము అంత గట్టిగా కలుపుకోవాలి. ఇది వేసుకుంటూ ఉంటే సగ్గుబియ్యం పొడి వచ్చింది. చూసుకొని ఇట్లా దల్ల ఉండల్లో చేసుకుని ఆడ పెట్టుకుంటే గట్టిగా కలుపుకొని పెట్టుకొని ఇట్లా గిన్నెలో ఒక పది నిమిషాలు డిష్ పేపర్ ఉంటే ఇట్లా కప్పుకుంటే బాగుంటాయి, స్మూత్గా బాగుంటాయి. ఇట్లా కప్పుకొని ఉంచండి. ఒక పది నిమిషాలు ఆగి మళ్ళీ చూపిస్తాను. అన్నీ కలుపుకున్నాక పది నిమిషాలు ఆగినాక ఉండలు చేసుకొని ఇంత ఉండలు నూనె నూనె తడి చేసుకుంటా పెట్టుకోవాలి. ఇవాళ రేపు ఎండితే సరిపోయిద్ది. ఇంకంతే, చాలా బాగుంటాయి పప్పులోకి పప్పుచారుకి. అట్లా బంగాళదుంప వడియాలు.
రెండు రోజులు ఎండాలి. ఇవాళ రేపు సాయంత్రానికే ఎండిపోతాయి. ఎండిన తర్వాత మీకు చూపిస్తాను. ఎండిని అన్నట్టు ఇలా వేయించుకొని తీసుకోండి.